హర్యానాలో చైల్డ్ పోర్నోగ్రఫీ రాకెట్ గుట్టురట్టయింది. బాలికల్ని లైంగికంగా వేధిస్తున్న ముఠాని అరెస్ట్ చేశారు. ఇంటర్పోల్, గూగుల్ సహకారం తీసుకున్నారు సిబిఐ. గత నెల ఇరవై తొమ్మిదో తేదీన కేసు నమోదు చేసింది సిబిఐ. హిస్సార్లో ప్రధాన నిందితుడు సోమ్నాథ్ అరెస్ట్ చేసింది. పలువురు బాలికలపై అఘాయిత్యం చేసిన సోమ్నాథ్ నుంచి చైల్డ్ పోర్నోగ్రఫీ మెటీరియల్ ని సీజ్ చేశారు పోలీసులు. ముక్కుపచ్చలారని చిన్నారులపై అఘాయిత్యం చేసి వీడియోలు తీస్తున్న అరాచక ముఠా గుట్టు రట్టు చేసింది సిబిఐ. హర్యానాలోని హిస్సార్ కేంద్రంగా పనిచేస్తున్న చైల్డ్ పోర్నోగ్రఫీ రాకెట్ ని పట్టుకున్నారు సిబిఐ అధికారులు. హిస్సార్ కి చెందిన సోమ్నాథ్ ని ఈ రాకెట్ లో సూత్రధారిగా తేల్చారు. పలువురు మైనర్లపై అఘాయిత్యం చేసి వీడియోలు తీసిన సోమ్నాథ్ ని సిబిఐ ప్రశ్నిస్తోంది. నిందితుడి దగ్గర నుంచి చైల్డ్ పోర్నోగ్రఫీ మెటీరియల్ ని సీజ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా బ్యూరో చీఫ్ గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, బాధితుల నుంచి ఎలాంటి ఫిర్యాదులు అందాయి? అసలు వాళ్ళ దగ్గర ఎటువంటి డేటాని కలెక్ట్ చేశారు పోలీసులు?
ఎస్, హర్యానాలో చైల్డ్ పోర్నోగ్రఫీ రాకెట్ను ఛేదించింది సిబిఐ. ఇటు హర్యానా హిస్సార్కు సంబంధించిన సోమ్నాథ్ని నిన్న సిబిఐ అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా సాంకేతికతను ఉపయోగించి ఇటు గూగుల్ అలాగే ఇంటర్పోల్ సహా చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించిన డేటా కంటెంట్కి సంబంధించి కేంద్ర హోంశాఖకు నేరుగా ఇంటర్పోల్ అలాగే ఇటు గూగుల్ నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా మొదట సిబిఐ ఈ మే ఇరవై తొమ్మిదవ తేదీన కేసు నమోదు చేయడం జరిగింది. ఎక్కడి నుంచి రాకెట్ నడుస్తుంది అన్న సమగ్ర సమాచారాన్ని తెలుసుకున్న తర్వాత నిన్న హర్యానా హిసార్లు సోమనాథ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధానంగా ఐసిఎస్సి ఇంటర్పోల్ యొక్క international child sexual exploration exploitation database ఇది గూగుల్ ద్వారా అనుసంధానమై ఉంటుంది. సో గూగుల్లో ఎటువంటి సెక్షువల్ అబ్యూజింగ్కి సంబంధించిన చైల్డ్ పోర్నోగ్రఫీ కంటెంట్ని అప్లోడ్ చేసినా కూడా ఈ సాంకేతికత ద్వారా వాళ్ళు ఎక్కడి నుంచి ఈ సెక్సువల్ కంటెంట్ని అప్లోడ్ చేస్తున్నారు అన్నది ముఖ్యంగా తెలుసుకోవచ్చు. సో దానికి సంబంధించిన సమాచారాన్ని ఇంటర్పోల్ కేంద్ర హోంశాఖకు అందించడంతో ఇటు సిబిఐ రంగంలోకి దిగి కేసును నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇండియన్ సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్కు డీటెయిల్స్ అందడంతో ముఖ్యంగా సైబర్ టిప్ లైన్ నివేదికలను ఉపయోగించి హిసార్లో ఈ సోమనాథ్ని అరెస్ట్ చేయడం జరిగింది.
Right
అతని దగ్గర నుంచి ముఖ్యంగా డిజిటల్ ఎవిడెన్సెస్, మొబైల్ ఫోన్కు సంబంధించిన డేటా వీటన్నిటి ఆధారంగా ప్రస్తుతం కేసు దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఈ చిన్నారులకు సంబంధించిన తల్లిదండ్రులు కానీ బాధితులు కానీ ఎవరు ఈ కేసుని ఫిర్యాదు చేయలేదు సిబిఐకి. ముఖ్యంగా సాంకేతిక ఆధారంగా కేంద్ర హోంశాఖకి ఇంటర్పోల్, గూగుల్ వీటి ద్వారా వచ్చిన సమాచారం ఆధారంగా సిబిఐ ఈ కేసుని నమోదు చేసి సోమనాథ్ని అరెస్ట్ చేసి తదుపరి విచారణ కొనసాగిస్తుంది. ఇంకా ఎక్కడెక్కడ ఇటువంటి చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి పిల్లలపైన అత్యాచారం చేసి అఘాయిత్యాలకు పాల్పడుతూ వారి నుంచి సెక్సువల్ కంటెంట్స్ సెక్సువల్ కంటెంట్స్కు ఉపయోగించే వస్తువులను కూడా స్వాధీనం చేసుకుని ఈ కేసు దర్యాప్తుని ముందుకు తీసుకెళ్తున్నారు.
right right thank you Gopi.